రాష్ట్ర మానవ వనరులు IT శాఖ మంత్రి వారం నిర్వహించిన ప్రజా దర్బార్కు మంగళగిరి నియోజకవర్గం నుంచే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి తమ సమస్యలు విన్నవించారు. ఓపిగ్గా వారి సమస్యలు విన్న ఆయన వినతులను సంబంధిత అధికారులకు పంపి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తాడేపల్లి పట్టణంలోని గోరా కాలనీకి చెందిన యువకులు గంజాయి మత్తులో దాడులకు పాల్పడుతున్నారని బాధితులు ఆంజనేయ ప్రసాద్, మాచర్ల అఖిల్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉండే కట్టా భరత్ అనే వ్యక్తి కత్తితో దాడి చేశాడని, తన తల్లిదండ్రుల్ని హతమారుస్తానని బెదిరించాడని ఆంజనేయ ప్రసాద్ మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువచ్చారు. అనారోగ్యం బారిన పట్టంతో ఇద్దరు పిల్లల చదువు భారంగా మారిందని, ఆర్థిక సాయం చేయాలని ఉండవల్లికి చెందిన why Durga మంచానికే పరిమితమైన తన కుమార్తెకు దివ్యాంగ పెన్షన్ మంజూరు చేయించాలని గుంటుపల్లికి చెందిన వెలమాటి శ్రీనివాస్ కుమార్ వేడుకున్నారు. ప్రభుత్వ బిల్లు కారణంగా గత ప్రభుత్వం తొలగించిన రేషన్ కార్డు, పింఛన్ పునరుద్ధరించాలని మంగళగిరికి చెందిన వీరభద్రరావు కోరారు. ప్రజల సమస్యలన్నీ పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామని లోకేష్ బాధితులకు వివరించారు.